శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగంలో నుండి తొంభై రెండవ కీర్తన పన్నెండవ చరణాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, Lebanon మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు. దేవుడి లేఖన భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, నీతిమంతులను రెండు రకాల చెట్లతో పోలుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వచనంలో. ఖర్జూర వృక్షంలా ఉంటారు అన్నాడు, దేవదారు వృక్షంలాగా కూడా ఉంటారు అన్నాడు. యేసు రక్తములో కడగబడి దేవునితో సమాధానపరచబడిన వారందరూ నీతిమంతులే. ఆ నీతిమంతులు ఖర్జూర వృక్షంలా ఉంటారు. ఖర్జూర వృక్షాలు మొలిచేది ఎడారి ప్రాంతంలో, నీటి ఛాయలు దొరకని చోట, ఏ వృక్షము బ్రతకని చోట ఖర్జూర వృక్షం మాత్రం బ్రతుకుతుంది, ఫలాలిస్తుంది. కఠినమైన ఎడారి లాంటి పరిస్థితులు నీ జీవితంలో ఆవరిస్తాయి. రక్షణ పొంది దేవునితో సమాధానపడిన నీవు ఎడారిలో కూడా ఫలించడం మానవు. కష్టమొచ్చిందని ప్రభువుకు దూరమవుతావా? ప్రతి కష్టంలో కూడా ప్రభు సాన్నిధ్యాన్ని అనుభవించేవాడే సత్క్రైస్తవుడు. నువ్వు అనుకున్నదేది నీకు జరగనప్పుడు, నీవు ఆశించిన ఫలము నీకు దొరకనప్పుడు కూడా ప్రభుతో నడిచేవాడే సత్క్రైస్తవుడు కదూ. విశ్వాస జీవితంలో ఎప్పుడూ ఎడారి లాంటి బ్రతుకే ఉండదు. Lebanon మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు అన్నాడు ప్రభు. Lebanon ప్రాంతము ఇశ్రాయేలీల దేశానికి ఉత్తర భాగాన్నుంటుంది. ఎల్లప్పుడూ మంచుతో నింపబడిన ప్రాంతం, సస్యశ్యామలమైన ప్రాంతం, శ్రేష్టమైన వృక్షాలు కలిగిన ప్రాంతం అది. భూమి నుండి ఆకాశాన్ని అంటినంత ఎత్తున దేవదారు వృక్షాలుంటాయి. డెబ్భై రెండు అడుగుల ఎత్తు కలిగిన దేవదారు వృక్షాలు నిరంతరము చక్కని Manchu చేత కప్పబడుతూ పచ్చదనం కలిగి ఆనందకరమైన పరిస్థితిని మనకు జ్ఞాపకంలో తీసుకుని వస్తాయి.
పరిశుద్ధాత్మ దేవుని చేత నిత్యము నింపబడుతూ ఆకువాడక ఫలమిచ్చే చెట్టు వలె, ఆకాశాన్నంటి ఎదుగుతున్న వృక్షం వలె నానాటికి క్షేమస్థితి కలిగిన పరిస్థితులు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఖర్జూర వృక్షం ఉన్న ఎడారి జీవితమే కాదు, ఎల్లప్పుడూ చల్లదనం కలిగిన Lebanon కూడా నీ జీవితంలో ఉంటుంది. నిరంతరము ఎండ వేడిమి చేత కొట్టబడమే కాదు, చల్లదనము చేత నీ మనసుకు నెమ్మదినిచ్చే దేవుడాయన. నీ జీవితంలో సౌఖ్యంలో, నీ జీవితంలో ఎదురవుతున్న కష్టములో నీవు అభివృద్ధి చెందుతూనే ఉంటావు. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మోవు వేయుదురు, Lebanon మీది దేవదారు వృక్షం వలె వారు ఎదుగుదురు అన్న దేవుని యొక్క దేవోక్తి నీ జీవితంలో సమృద్ధిగా నెరవేరునుగాక. కష్టకాలములోనూ సౌఖ్యములో కూడా వర్ధిల్లు కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.